నన్ను వెంబడించే వాళ్ళల్లో దేవుడు నాకు ఇచ్చినటువంటి సంఘంలో చాలామంది దరిద్రతలో ఉన్నారు, ఆర్థిక దారిద్ర్యంలో ఉన్నారు. వాళ్ళు అలా దరిద్రతలో ఉండటానికి కారణం వాళ్ళు కాదు, నేనే. నేనే. ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు? నిజం. నన్ను వెంబడించే వాళ్ళలో చాలామంది ఆర్థిక దారిద్ర్యతలో, పేదరికంలో, లేమిలో, దరిద్రతలో ఉండటానికి కారణం నేనే. ఎందుకు నేనే అంటే, దేవుడు తన గ్రంథములో రాయించిన ప్రకారం అన్నీ బోధిస్తా, కానీ ఈ డబ్బు విషయమే బోధించే కాడ నాకు కొద్దిగా ఫీలింగ్. దేవుని సముఖంలోనికి మీ రాబడి అంతట్లో నుండి ఖచ్చితంగా బాధ్యతగా మీరు 10వ భాగం తీసి దేవుని సన్నిధికి తీసుకొని రండి అని నేను ఘంటాపదంగా చెప్పను. చెబితే సంవత్సరం మొత్తంలో 2 సార్లు 3 సార్లు టచ్ చేస్తా, అది అంశంలో వచ్చినప్పుడు మాత్రమే. ప్రత్యేకంగా దాని గురించి నొక్కి వక్కాణించను నేను. ఎందుకంటే డబ్బును బట్టి ఎక్కడ నన్ను తేలిగ్గా అనుకుంటారో, ఎక్కడ కూడా నన్ను తేలిగ్గా అనుకోవటం నాకు ఇష్టం లేదని నా ఫీలింగ్ను బట్టి నేను దేవునికి ఇవ్వటం, దేవునిది ప్రత్యేకంగా తీయటం, ఆర్థిక విషయాల్లో దేవునికి నమ్మకంగా ఉండటం అనేది నేర్పించనందున ఈ ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెన మీకు కుమ్మరిస్తాను అనేటువంటి వాగ్దానం నా ఆత్మీయ బిడ్డల విషయంలో చాలామందిలో నెరవేరల. ఎందుకంటే నేను దాన్ని ఎక్కువ బోధించలా. ఒక రకంగా చెప్పాలంటే ఇది నేను నన్ను వెంబడించే ఆత్మీయ బిడ్డలకు అన్యాయం చేసినట్టు. పౌలు కూడా ఇదే మాట అన్నాడు, నేను మీ ధనమును వినియోగించలేదు, మీ ద్వారా నేను సేవ పొందలేదు, ఇదొక్కటే నేను మీకు చేసిన అన్యాయం, నన్ను క్షమించండి అన్నాడు. తెలుసా మీకు ఆ మాట? నేను మీకు భారముగా ఉండకపోతినను విషయములో తప్ప మరి ఏ విషయంలో కూడా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, నేను చేసిన ఈ అన్యాయమును క్షమించండి అన్నాడు. ఇప్పుడు నేను కూడా సంఘం ముందు నా అన్యాయాన్ని ఒప్పుకోవాలి. అదే ఒప్పుకుంటున్నాను నేను యథార్థంగా మీ అందరి ముందు. ఆర్థిక దరిద్రతకి చాలా వరకు దేవుని ఎరగని వాడి సంగతి పక్కన పెడితే, దేవుని ఎరిగినటువంటి బిడ్డలంగా మనం ఉండి కూడా దరిద్రతలో ఎందుకు బతకాల్సి వచ్చిందంటే, దేవుడు మనల్ని దీవించి ప్రేమించి ఇచ్చిన దానిలో నుండి ఇదిగో దేవునిది దేవునికి తీయటం విషయంలో నమ్మకత్వాన్ని నేర్పలా. ఏదో ఉంటే అయ్యి, లేకపోతే లేదన్నా, నీ దగ్గర ఉంటే చేయి, లేకపోతే లేదన్నా.